శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. ఈరోజు చెప్పే విషయం ఏమిటంటే కనుక, ఈరోజు కామదహనం పౌర్ణమి ఏ సమయంలో ప్రారంభమవుతుంది, ఏ సమయంలో సమాప్తవుతుందో చెప్పుతూ ఉన్నాను. పౌర్ణమి రోజు ఆచరిస్తే కనుక ఎలాంటి ఫలితం కూడా చెప్పుతూ ఉన్నాను ఈ వీడియోలో. ఏంటంటే కనుక పౌర్ణమి పదమూడవ తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాడు పది గంటల ఇరవై ఐదు నిమిషాల ప్రారంభమయ్యి పద్నాలుగవ తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి సమాప్తవుతుంది. అంటే పదమూడవ తేదీ రాత్రి కామదహనం ఉంటుంది. తెల్లవారి హోలీ రంగుల పండుగ జరిపించుకుంటూ ఉంటాము. రంగుల పండుగ కూడా చాలా చాలా పవిత్రమైన పండుగ. ఎలా ఆచరించిన కనుక స్నానం చేసిన తర్వాత తెల్లని వస్త్రాలు ధరించి హోలీ ఆడితే కనుక చాలా చాలా శ్రేయస్కరము. అంతేకాకుండా ఈరోజు రాత్రి కానీ రేపు తెల్లవారి కానీ, అంటే కనుక పదమూడవ తేదీ రాత్రి కానీ పద్నాలుగవ తేదీ తెల్లవారు కానీ లక్ష్మీదేవికి పూజించి లలితా సహస్రనామ పారాయణ చేయడము చాలా చాలా పవిత్రమైంది. లక్ష్మీదేవికి పాయసం ఉండి నీట్గా తలంటు స్నానం చేసుకొని ఈరోజు సాయంకాలం కానీ రేపు పొద్దున కానీ తలంటు స్నానం చేసుకొని మడి అంటే ఒక చీర కట్టుకొని, కనుక మగవారైతే కనుక ఒక లుంగి అంటే మడి వస్త్రాలు ఏవైతే ఉంటాయో అవి ధరించి ధరించి లక్ష్మీదేవికి ప్రమిదలలో దీపం పెట్టాలి. ఎలా పెట్టాలి దీపం అంటే కనుక ఒక ప్రమిద నందు కల్లుప్పు వేసి అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, జవ్వాదు వేసి ఒక మూడు లవంగాలు పెట్టి మళ్ళీ మిగతా ఇంకొక ప్రమిద పెట్టి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు కలిపి ఏకవత్తిగా చేసి దీపారాధన చెయ్యాలి. చేసి ఒక ఎర్రని గుడ్డ పరిచి శ్రీఫలం, ఇది శ్రీఫలము పదకొండు, గోమ చక్రాలు నీట్గా ఉండాలి ఇలాగా గోమ చక్రాలు పదకొండు, లక్ష్మీ గవ్వలు ఇవి పదకొండు, ఎర్రని గురిగింజలు పదకొండు పదకొండు అన్నమాట. తామర గింజల గింజలు ఉంటాయి కదా అవి పదకొండు, లవంగాలు మంచిగా ఉన్నాయి పదకొండు, ఇలాచి పదకొండు, పసుపు కొమ్ములు పదకొండు, నాణ్యాలు పదకొండు. ఒకవేళ కనుక కనుక ఏకాక్షర నారికేలము ఒకటి. మంచిగా ఇవన్నీ నీట్గా పాలతోని కడిగి నీళ్ళతో మంచిగా కడిగిన తర్వాత ఎర్రని గుడ్డలో పెట్టేసి పసుపు, కుంకుమ, ఎర్రని పుష్పాలు, ఎర్రని అక్షరాలతో మంచిగా పూజ జరిపించి ఇవన్నీ కూడా అక్కడే పెట్టేయండి దేవుని దగ్గర పెట్టేసి తెల్లవారి ఈరోజు నైట్ చేసాక రేపు తెల్లవారి, రేపు రేపు చేసాక పొద్దున చేసే కనుక రేపు సాయంకాలం పూట తీసి ఇవన్నీ ఒక మూట కట్టి మీరు ధనం పెట్టుకునే దగ్గర పెట్టుకోండి. ధనానికి సమృద్ధిగా ఉంటుంది గృహం నందు.
అంతేకాకుండా ఈ రోజున లలితా సహస్రనామ పారాయణం చేయడం ద్వారా ఆజ్ఞాచక్ర కుండలు కూడా జాగృతి అవుతూ ఉంటుంది. వెన్నెల పారణం అంటామన్నమాట. వెన్నెల పారణం ఎప్పుడు చేయాలి? చంద్రోదయ వేళలో వెన్నెల పారణం చేయాలి. ఎలా చేయాలి వెన్నెల పారణం అంటే కనుక, ఒక చిన్నని ఆసనాన్ని వేసుకొని చంద్రుడి ఎదుట కూర్చొని అక్కడ ఒక పీట పెట్టి, పీటకు మంచిగా పసుపు రాసి బొట్లు పెట్టి మంచిగా పసుపు కుంకుమతో అలంకరించి ఒక ప్రమిదనందు ఆవు పాలు పోయాలి, ప్రమిదలో పెట్టాలి. ఒక ప్రమిదనందు దీపం పెట్టండి. దీపం పెట్టి అరటి పండు నైవేద్యం పెట్టండి. పెట్టేసి లలితా సహస్రనామాలు చంద్రోదయ వేళలో దీపానికి ఎదురుగా కూర్చొని చదవండి. అన్ని విధాలుగా ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది. ధనానికి ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందికర సమస్య అనుభవిస్తున్నాం కాబట్టి కేవలం ఈ పరిహారం అన్న ఆచరించండి. శ్రీమాత్రే నమః. నా ఛానల్ కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకేమన్నా సమస్యలు ఉంటే కనుక, పరిష్కారం కావాలంటే కనుక కామెంట్ చేయండి. శ్రీమాత్రే నమః.